మండల స్థాయిలో మనకు పండుగ దగ్గర ఉంది కాబట్టి తీసుకోవాల్సిన చర్యలు ఏమేమి తీసుకోవాలనేది ముఖ్యంగా మీకు అందరికీ తెలిసిన విషయమే. మనం ఫస్ట్ ప్రతి ప్రధాన కూడల్లో కూడా చందాలు వేసుకొని లేదా కొంతమంది డోర్ల ద్వారా వసూలు చేసి పందిరి వేసి మనం విగ్రహాన్ని మనం పెట్టడం జరిగింది. వినాయక విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించడం జరుగుతుంది. 7వ తేదీన ఫస్ట్ స్టార్ట్ చేసే పండగ వినాయక చవితి ఆ రోజు ఆ రోజు పెడతారు. సో అక్కడ మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ పెట్టబోయే ముందు పోలీస్ శాఖతో అలాగే ఏపీఎస్పీడీసీఎల్ శాఖతో అనుమతి తీసుకోవాలి. అంటే టెంపరీ కనెక్షన్, మీరు ఎలాగో లైటింగ్ మీరు పెట్టుకుంటారు, మైక్ పాటలు అవి పెట్టుకుంటారు. సో మైక్ కనెక్షన్ కొరకు పోలీస్ వాళ్ళ నుంచి తీసుకోవడం ఒకటి. తర్వాత మీరు ఏ రోజు అంటే ఇలా కమిటీ ఉందో లేదో నాకైతే తెలియదు. జనరల్గా అయితే నేను పనిచేసింది ప్రొద్దుటూరులో పనిచేసినాను. దాదాపు 250 నుంచి 300 విగ్రహాలు వస్తాయి టౌన్లోనే. అర్బన్ పెద్దది కదా. మేమందరం డిఎస్పీ, సిఐలు అందరం మేము మీటింగ్ పెట్టుకొని ఇలాగే ఎలాగే మీటింగ్ పెట్టుకుని అలాగే మీటింగ్ పెట్టుకుంటాము. అయితే అక్కడ కూడా కమిటీ మెంబర్స్ వస్తారు. అంటే ఒక యూనిట్ అనేది ఉంది. ఇక్కడ ఉందో లేదో నాకు తెలియదు కానీ ఒక యూనిటీ అనమాట. అంటే ఫస్ట్ మూడో రోజు నుంచి అనుకుంటా విగ్రహాలు పోయేది నిమజ్జనం. సరే, మూడో రోజు ఏ వీధికి సంబంధించిన విగ్రహాలు పోతాయనేది వాళ్ళు టెంటేటివ్ ప్రోగ్రామ్ ఇస్తారు. అంటే మొత్తం టౌన్, అర్బన్ చుట్టుపక్కల వాళ్ళు అందరూ కలిసి ఒక హెడ్ ఎన్నుకోవడం జరిగింది. అంటే కమిటీ వాళ్ళు ఏం చేస్తారంటే థర్డ్ డేస్ నుంచి మూడో తేదీని ఏ వీధిలో ఉండే విగ్రహం పోతుంది, వాళ్ళ సంబంధించిన ఫోన్ నెంబరు, ఆ కార్యనిర్వాహకులు ఎవరైతే వాళ్ళ నెంబర్, అలాగా వాళ్ళ ప్లాన్ తయారు చేసుకుని పోలీస్ శాఖలకి అలాగే రెవెన్యూకు, పోలీసుకు మాకందరికీ ఇంటిమేషన్ ఇస్తారు. సార్ ఫలానా తేదీన మూడో రోజు ఈ వీధి గుండా ఈ విగ్రహాలు ఇన్ని పోతాయి అంటే దాన్ని బట్టి సంబంధించిన శాఖ వాళ్ళు అక్కడ నిమజ్జనం ఏర్పాటు, క్రేన్ కావచ్చు, విద్యుత్ సౌకర్యం కావచ్చు, ఎన్ని గంటల నుంచి బయలుదేరుతారు, ఎన్ని గంటలకు అక్కడికి వస్తారు, ఇలా యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా సజావుగా ఊరేగింపు కావచ్చు, ఏదైనా కానీ సవ్యంగా జరిగేదానికి ఆస్కారం ఉంటుంది.
గణేష్ నిమజ్జనంలో ఈ ఆల్కహాల్ ఖచ్చితంగా తీసుకుంటారు ఆ పిల్లలు. యూత్ ఆల్కహాల్ తీసుకోవడము విపరీతంగా వాడు అన్కంట్రోల్ ఉంటాడు. ప్లస్ మోటార్ సైకిల్స్లో పోవడం స్పీడ్గా, అటు తిరగడం ఇటు తిరగడము, డ్రైవింగ్ చేయడము, కింద పడడం, చనిపోవడం. కాబట్టి జీవితం చాలా విలువైంది. దయచేసి పిల్లలు ఉత్సాహం ఉండాలి కానీ అత్యుత్సాహం ఉండకూడదు. దయచేసి ఆల్కహాల్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు తీసుకోకండి. ఆ రోజు మేము డ్రింక్ డ్రైవ్ కూడా పెడతాం, పై పెడతాం. కానీ ఇప్పుడు చట్టాలు ఉంటే చాలా పనిష్మెంట్ కూడా చేయండి అని చాలా ఇబ్బంది పడతారు. మంచి భక్తి భావంతో చేయాలి పండగ ఇది. వినాయకుడి పండగ భక్తి భావంతో చేసుకునే పండగ ఇది. ఆయన భక్తి భావంతో పూజించాలి.